జీవితం అందరికీ ఒకేలా ఉండదు. అందరూ పెట్టి పుట్టరు. కొంతమంది కష్టపడితేనే ముందుకు సాగుతారు. ఇంకొంతమంది తప్పు చేసైనా అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు. సమాజంలో పరాన్న జీవులు, పరాన్న బుక్కులు ఎంతో మంది ఉంటారు. అయితే కొంతమంది మాత్రం వైకల్యం ఉందనో, తాము పని చేయలేమనో, అదృష్టం బాగాలేదనో జీవితంలో ఓటమికి సిద్ధపడుతూ ఉంటారు. కానీ తెలంగాణలో భువనగిరికి చెందిన ఎల్లయ్య జీవితంలో ముందుకు సాగాలనుకున్నాడు. కానీ అతని వల్ల కాలేదు. ఎందుకంటే అతని కుడి భుజం పని చేయటమే మానేసింది. అప్పుడే తొమ్మిదో తరగతి చదువుతున్న అతని కూతురు ఊర్మిళ నేనున్నా నాన్న అంటూ చేయందించింది. కూతురి సాయానికి కన్నీళ్ల పర్యంతమయ్యాడు ఎల్లయ్య. ఎందుకంటే బ్రతకాలంటే కూతురు సాయం చేయాల్సిందే. మరి ఆ కూతురు చదువు ఏం కావాలని తల్లడిల్లిపోతూ ఉన్నాడు. ఎల్లయ్యకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారిలో పెద్ద కూతురు ఊర్మిళ తొమ్మిదో తరగతి చదువుతోంది. ఇద్దరు మగపిల్లలు చిన్నవారు. ఆటో నడుపుకుంటూ హాయిగానే జీవితం సాగించేవాడు ఎల్లయ్య. కానీ అనుకోకుండా హఠాత్తుగా పక్షవాతం వచ్చింది. కొద్ది రోజుల పాటు మంచాన పడ్డాడు. అప్పు చేసి బ్రతకాల్సిన పరిస్థితి. మరోపక్క పిల్లలేమో చాలా చిన్నవారు. భార్య కూలికి వెళ్లి తన కుటుంబాన్ని లాగేందుకు సాయం చేస్తోంది. హఠాత్తుగా వచ్చిన ఈ కష్టం వారి కుటుంబాన్ని రోడ్డున పడేసింది. కుడి భుజం మొత్తం పనిచేయడమే మానేసింది. ఆటో నడుపుకుంటూ ఉంటాడు ఎల్లయ్య. కానీ ఆ ఆటోని ఒక చేత్తో నడపలేడు. ఓ రోజున ఎల్లయ్య భార్య తమ దగ్గరి బంధువుల ఇంట్లో అన్నం కూర తీసుకొచ్చి భర్తకు తినిపిస్తూ ఉంది. కానీ ఎల్లయ్యకు తినాలంటే కళ్ళ వెంబడి నీళ్లొస్తూ ఉన్నాయి. దేవుడు ఇన్ని కష్టాలు నాకెందుకు ఇచ్చాడు? నా ఎదురుగా ముగ్గురు చిన్నపిల్లలున్నారు. వారి జీవితం ఎలా? నా వల్ల వారి బంగారు భవిష్యత్తు నాశనమైందని ఏడుస్తూ కూర్చున్నాడు. తండ్రి మనోవేదనను చూసిన కూతురు ఊర్మిళ కన్నీళ్లు పెట్టుకుంది. నాన్న నా కోసం రోజు సంతోషంగా నవ్వుతూ ఏదో ఒకటి రాత్రి తీసుకొచ్చేవారు. ఇప్పుడు ఇలా ఏడుస్తున్నాడని తెలిసి బాధపడింది. కానీ ఇక ఇంట్లో ఉండాలనుకోలేదు ఎల్లయ్య. ఆటోను బాగు చేయించి తాను ఒక చేత్తోనే నడిపేందుకు ప్రయత్నించాడు. కానీ కుడి భుజం లేదు. దీంతో ఎక్సలేటర్ ఇవ్వడం ఇబ్బందిగా మారింది. నాన్న కష్టాన్ని, సంకల్పాన్ని చూసిన ఊర్మిళ ముందుకొచ్చింది. నీ కష్టానికి నేనే కుడి భుజాన్ని అవుతాను నాన్న అంటూ చేయందించింది. ఆ బంగారు తల్లి సాయాన్ని చూసి తండ్రి ఏడ్చేశాడు. ఎందుకంటే చదువు మానేస్తే ఎలా అని. కానీ ఆ చిట్టి తల్లి, మనం గౌరవంగా బ్రతుకుదాం నానా, నీ కన్నీళ్లు నేను చూడలేను, నేను స్కూల్ నుంచి వచ్చాక పని చేసుకుందాం, నువ్వు ఉదయం విశ్రాంతి తీసుకో, సాయంత్రం నుంచి ఎంత వీలైతే అంత కష్టపడి ఆటో నడుపుదాం, సెలవుల్లో రోజంతా కష్టపడదామని చెప్పింది. తన కూతురును తన సీటు పక్కనే కూర్చోబెట్టుకున్నాడు తండ్రి. తాను ఒకవైపు గేరు వేసి నడిపిస్తుంటే కూతురు ఊర్మిళ ఎక్సలేటర్ ఇచ్చేలా శిక్షణ ఇచ్చాడు. అలా కూతురు ఊర్మిళ నాన్నకు కుడిభుజమై కుటుంబానికి అండగా నిలిచింది. అలా బతుకు బండిని లాగిస్తున్న ఊర్మిళ ఎల్లయ్య కష్టాన్ని చూసి మీడియా మిత్రులు వారి కష్టాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ప్రభుత్వం ఏదైనా వ్యాపారం చేసుకునేందుకు ఎల్లయ్యకు సాయం అందిస్తే వాళ్ళు ముందుకు సాగగలరు. ఆ చిట్టి తల్లి చదువాగిపోకుండా బంగారు భవిష్యత్తును నిర్మించుకోగలదు. జీవితంలో ఎంతో మంది చిన్న కష్టానికే వణికిపోతూ ఉంటారు. కానీ ఊర్మిళ మాత్రం కష్టమైనా సరే గెలవాలి అనుకుంది. ఎల్లయ్య తన బిడ్డలకు కష్టం రానివ్వకూడదని సంకల్పంతో కష్టపడుతున్నారాయన. ఇదే కదా జీవితం చెప్పే పాఠం. ఎలాగైనా సరే జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందే. ఈ కష్టాలు ఎప్పటికీ ఉంటాయా అంటే ఉండవు. కష్టాల తర్వాత ఏదో ఒక రోజు సుఖం, సంతోషం వస్తుంది. అప్పటి వరకు కష్టపడాల్సిందే. కాస్త మనసున్న వారు చేయిందిస్తే ఆ కుటుంబం కాస్తైనా ఒడ్డున పడుతుంది. ఎవరో ఒకరు సాయం చేస్తారని ఆశిద్దాం. మరి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.